హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇదైతే సాటర్డే నైట్ వ్లాగ్ అండి. ఇంకా సాటర్డే నైట్ మా చెట్లో ఉన్న పూలన్నీ కోసేసి హారాలు అయితే కడుతున్నాను. ఎందుకంటే సండే మేము మళ్ళీ kateramma గుడికి వెళ్ళాలి కాబట్టి సెకండ్ వీక్ ఇంకా అర్లీ మార్నింగ్ పూజ అయితే ఉంటుంది కదా, నైటే పూలమాలన్నీ కట్టేద్దామనేసి ఇక్కడ ఇవన్నీ మా చెట్లో విడిచిన పూలే అండి. ఇంకా ఎన్నికి ఇన్ని విడిస్తే ప్రతిరోజు చాలా పూలు అయితే విడుస్తూ ఉంటారు మా చుట్టుపక్కల వాళ్ళు. దేవుళ్ళకి ఎక్కువ శాతం మా ఇంటి దగ్గరే పూలు అనేవి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా అర్లీ మార్నింగే లేచాను, 4:30 కూడా కాలేదు. ఇంకా ఎంత చీకటిగా ఉందో చూడండి. ఇంట్లో పనులన్నీ చకచకా చేసేసుకోవాలి కాబట్టి మేమైతే 8కంతా బయలుదేరదాం అనుకున్నాము. లాస్ట్ వీక్ చాలా లేట్ అయింది, ఈసారి అలా కాకూడదు, తొందరగా బయలుదేరదామనేసి నేను లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని అలాగే బయట కలాప్ చేసి ముగ్గు కూడా పెట్టేస్తాను. ఇంకా మా అఖిల్ అయితే లేచేసాడు చూడండి, పడుకున్నాడు వాడు కూడా లేచాడు. ఎందుకంటే ఇంకా స్నానం చేయాలి కాబట్టి అందరూ లేచేసి ఇంకా నేనైతే మా ఆయన డైరీకి వెళ్తారు అందుకనేసి టీ కూడా పెట్టేశాను. ఎందుకంటే డైరీకి వెళ్ళి వచ్చేలోపు నేను అంత పనులన్నీ చేసి నేను రెడీ అయితే తొందరగా వెళ్ళొచ్చని మా ఆయన కూడా స్నానానికి వెళ్ళారు. స్నానం చేసేసి టీ తాగేసేలోపు నేను తలంటు స్నానం చేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకొని పూజ గది రెడీ చేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చూడండి ఎన్ని హారాలు అయితే అయ్యాయో. ప్రతిరోజు ఇన్ని పూలు అయితే పూస్తూ ఉంటాయి మా చెట్లో. ఇంకా ఫైనల్గా పూజ అయిపోతుంది. ధూపం అనేది ఖచ్చితంగా వేస్తాం. ప్రతిరోజు ధూపం వేయడానికే ప్రయత్నిస్తూ ఉంటాము. మా ఆయన ఎక్కువ పూజ చేస్తూ ఉంటారు కాబట్టి మా ఆయన ధూపం అయితే ఖచ్చితంగా వేస్తారు ఇంట్లో. చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది ఆ రోజు ఇల్లంతా. ఇంకా పూజ అయిపోగానే ఇంకా మా ఆయన కూడా డైరీ అయిపోయి 7:30 ఆ లోపు వచ్చేసారు. ఇంకా రెడీ అయిపోయి ఇద్దరు అయితే బయలుదేరేసాము. ఇంకా వెళ్తూ వెళ్తూ మా ఆయన చిన్ననాటి మెమోరీస్ అయితే ఇక్కడ ఉన్నాయండి, దేవనహల్లిలో అయితే ఉన్నాయి. మా ఆయన ఎందుకు ఇక్కడే చదువుకున్నారు, ఇంటర్ వరకు మా ఆయన ఇక్కడే చదువుకున్నారు కన్నడ కాబట్టి వాళ్ళు ఇక్కడే రాయసంద్రంలో ఉండేవారు చిన్నప్పుడు. ఇక్కడ మా ఆయన కాలేజీ చూపిస్తూ ఉన్నారు, నేను చిన్నప్పుడు ఇక్కడే కదా చదువుకున్నాను 10th inter అని చూపిస్తున్నారు. దాన్ని కూడా వీడియో తీశాను, మెమొరబుల్గా ఉంటుందని. అలాగే మా ఆయన ఉన్నప్పుడు ఇవన్నీ ఏవి ఉండలేదంట, అపార్ట్మెంట్స్ అవి ఇవి ఇక్కడంతా చెట్లు ఉండేవి, టెంకాయ చెట్లు ఆ చెట్లు ఈ చెట్లు అని చెప్తూ ఉన్నారు. పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అయిపోయాయి ఇప్పుడు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇంకా ఫైనల్గా మేమైతే గుడి దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాము. చాలా క్రౌడ్, లాస్ట్ వీక్ అంటే డబల్ క్రౌడ్ ఉంది సారీ ఫుల్. చూడండి ఎన్ని బైక్స్ కార్స్, మామూలుగా లేదు క్రౌడ్ అయితే. చాలా మహిమ గల తల్లి kateramma, ఒకసారి విజిట్ చేయండి. అనుకున్న కోరికలు 9 వారాల్లో నెరవేరుతాయని భక్తులంతా నమ్ముతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ విజిట్ అయితే చేస్తున్నారు. మేము ఇది రెండో వారము అందుకనేసి వచ్చాము. ఇక్కడ ఇంత క్రౌడ్ ఉంది కాబట్టి ఈరోజు ఒక టెంకాయ 800, 500, 300, లాస్ట్ ఎక్కువ క్యూ ఉండే దగ్గర 150 పెట్టారు. మేమైతే చాలాసేపు నిలబడి నిలబడి 300కి వచ్చే టెంకాయ అయితే తీసుకున్నాం. ఆ టెంకాయ కూడా అక్కడ కట్టడానికి అమ్ముతున్నారండి. చూడండి ఎంత క్యూ ఉందంటే మామూలుగా క్యూ లేదు. చాలా మహిమ గల తల్లి. మేము ఇది రెండో వారం అయితే వచ్చాము. ఇంకా టెంకాయ క్యూలో నిలబడి మా ఆయన తీసుకొచ్చారు. ఇంకొక టెంకాయ దృష్టి కోసం తీసుకున్నాము. ఈ టెంకాయ వచ్చేసి 150 రూపీస్, 150, 300 రూపీస్. ఈ టెంకాయ కూడా దృష్టి తీయడానికి కూడా, ఇది ఒట్టి టెంకాయ అండి, ఎండిపోయి ఉంటుంది అలా ఉంటుంది. దాంతో దృష్టి తీసి పగలేస్తారనమాట. అక్కడే ఫైనల్గా దిష్టి కూడా తీయించుకున్నాము.
అది చూడండి, ఆయన ఇక్కడ దయ్యాలు కూడా విడిపిస్తారంటే, కానీ దయ్యం పట్టితే చూడండి. ఫైనల్గా అమ్మవారి విగ్రహం ఇది. ఇప్పుడు కొత్తగా 365 అడుగులతో విగ్రహం కూడా ఇక్కడ కడుతున్నారు. ఇక్కడ ఇంకా నేను వచ్చేసి దీపాలు అయితే పెడుతున్నాను. ఇంకా మా ఆయన దిష్టి అయిపోయిన తర్వాత నిమ్మకాయ దీపాలు పెడుతున్నాను. 9 నిమ్మకాయలతో నిమ్మకాయ దీపం పెట్టాలి. తర్వాత ఇక్కడ నరదిష్టి అనేసి నిమ్మకాయతో తీస్తూ ఉన్నారు. ఆ నిమ్మకాయ 30 రూపాయలండి. ఆ దృష్టి తీసే వాళ్ళకి 20 రూపీస్. ఫైనల్గా 50 రూపీస్ ఇచ్చి మనం దృష్టి అయితే అక్కడ తీయించుకోవాలి. మా ఆయన ఇంకా అక్కడ కూడా లాస్ట్ వీక్ నేను కూడా దృష్టి తీయించుకున్నాను. ఇంకా ఫైనల్గా మా ఆయన కూడా ఇక్కడ దిష్టి తీయించుకునేసారు. అక్కడ ఏం జరుగుతుందంటే ఒక అమ్మాయికి దెయ్యం వచ్చిందంట. అది ఆ పూజారి గారు టెంకాయ తల మీద పెట్టి అడుగుతుంటే ఆ క్లిప్ అయితే నేను తీశాను. ఇంకా మా ఆయన టెంకాయలు తీసుకురావడానికి వెళ్ళాడు. ఎందుకంటే 300వి ఊడల మరి మానకు కట్టే టెంకాయలు ఇస్తారు సపరేట్గా. ఆ టెంకాయలు తీసుకొని ఇలా మనం ప్రదర్శనలు చేయాలి. మేము 24 ప్రదర్శనలు చేసేకి 2 అవర్స్ పట్టింది. ఎంత క్రౌడ్ ఉందో చూడండి. వాళ్ళ నమ్మకం ఎంత లేకుంటే ఎంత రష్ ఉంటుంది. ఫైనల్గా మేము టెంకాయ అయితే ఇక్కడ కట్టేసి ఇంకా మొత్తం లోపలంతా ఒకసారి చూసొద్దామనేసి వెళ్తున్నాం నేను మా ఆయన. అసలు కొంచెం కూడా ప్లేస్ లేకుండా అయిపోతుంది టెంకాయలు కట్టడానికి. మేమైతే మా ఆయన కొంచెం పైకెక్కి ఆ టెంకాయ అయితే ముడుపులు కట్టేశారండి. ఇవన్నీ టెంకాయలు. వాళ్ళు వచ్చేసి 800, 500, 300, 150కి అమ్ముతూ ఉంటారు. అక్కడ మనం బయట తెచ్చుకోవడానికి వీలు లేదు. ఈ ముడుపులన్నీ వాళ్ళే అమ్ముతారు. అవి తీసుకొని మనం ఇక్కడైతే కట్టాలి. మనకి ఏదైతే కోరిక ఉందో అది కోరుకుంటూ అక్కడ చెప్తే వాళ్ళు మీరు ఈ కోరికకి ఇన్ని ప్రదర్శనలు చేయాలనేసి వస్తుంది. మాకైతే గార్డెన్ గిఫ్ట్ అనమాట. 24 ప్రదర్శనలు వచ్చాయి అంతే. అవి చేయడానికి 2 అవర్స్ పట్టింది. చాలామంది 108 ప్రదర్శనలు కూడా చేస్తున్నారు. ముసలి వాళ్ళు, చిన్న పిల్లలు, పెళ్ళి కాని వాళ్ళు, పెళ్ళిళ్ళు కావాలనే వాళ్ళు, పిల్లలు కాని వాళ్ళు, చదువులు రాని వాళ్ళు, ఉద్యోగాలు రాని వాళ్ళు. అప్పుడున్నాడు మా ఆయన, నాకే కాదు సమస్య, ప్రపంచమంతా సమస్య ఉంది, ఇంతమందిని చూశాక నేను కొంచెం ధైర్యం తెచ్చుకోవాలి అనుకున్నాడు. పుట్టిన ప్రతి మనిషికి సమస్యతోనే పుడతాడనేది నా ఉద్దేశం. సమస్య లేని మనిషి ఎవరు ఉండరు కదా. మన ఏదో ఒక నమ్మకం, అమ్మ ఏ దేవుడిని పూజిస్తే మన సమస్య తీరుతుందనే నమ్మకంతో ప్రతి ఒక్కరూ పూజలు అవి చేస్తూ ఉంటారు. ఇంకా ఫైనల్గా మా పూజలు కంప్లీట్గా సక్సెస్ఫుల్గా 2 వారాలు అయితే గడిచిపోయాయండి. ఫైనల్గా ఇంకా మేము అక్కడ రిటర్న్ అయిపోదామనేసి ఇంకా వీడియోస్ అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. చాలామంది చాలా వస్తారండి. రష్ అయితే మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్తున్నారు కాబట్టి చాలా రష్గా ఉంది ఇక్కడ, క్రౌడ్గా ఉంది, చూస్తున్నారు కదా. ఫైనల్గా అయితే మేము రిటర్న్ అయిపోయాము. పోతూ పోతూ మా ఆయన వాళ్ళు ఊరుంది ఇక్కడ రాయచంద్రము, దాన్ని అలా చూసుకుంటూ వెళ్దామనేసి ఆ రూట్లో వెళ్తున్నాము. ఇంక వెళ్తుంటే ఒక ఆయన పెద్ద ఆయన ఎదురొచ్చారు. ఇంకా ఆయన చూసి నేను ఆయన చూశాను నాకు తెలుసు అన్నారు. కానీ ఆయన ఎవరు మా ఆయన తెలుసు, మా ఆయన ఎవరో వాళ్ళకి తెలుసు. ఎందుకంటే 20 ఇయర్స్ పైన అయిపోయింది ఇంకా ఆ ఊరు వదిలేసి, అందుకనేసి ఎక్కడ గుర్తుంటారు. కానీ ఆ ఊరంతా ఒకసారి చూసేసాము. చాలా అంటే చాలా మారిపోయింది అని మాట్లాడుకుని వస్తూ ఇంకా రోడ్లో ఆగి కొంతసేపు బైక్ మీద వెళ్ళాం కదా. పోవడానికి 4 అవర్స్ జర్నీ, రావడానికి 4 అవర్స్ జర్నీ, టోటల్ 8 అవర్. చాలా టైర్డ్ అయిపోయాము. కొంతసేపు అక్కడ ఆగి కోకోనట్ వాటర్ తాగి ఇంకా బయలుదేరాము. నెక్స్ట్ వీక్ కోసం వెయిట్ చేయండి. Thank you for watching.